ఇప్పుడే భయ్యా, నేను ఇప్పుడే Jack సినిమా చూశాను భయ్యా. బాబా సినిమా ఉంది భయ్యా. ఈ రోజుల్లో మన భారతదేశంలో ప్రతి మనిషి ఈ Jack సినిమా చూడాలి. ఎందుకంటే ఈ రోజుల్లో సినిమాలు ఇలాంటి సినిమా తీసేవాళ్ళు లేరంతే. ఇది ఒక దేశానికి సంబంధించిన సినిమా, ఇది ఒక దేశభక్తికి సంబంధించిన సినిమా. చాలా మంది అంటున్నారు ఈ Jack సినిమా ఏముంది ఇందులో దేశభక్తి తప్ప ఏం లేదని. ఆడు ఎవడైతే అన్నాడో ఆడో పెద్ద జాకు గాడంతే. ఈ సినిమాని ఎవడైతే బాగాలేదంటాడో వాడు ఒక కొజ్జా. ఎందుకంటే ఈ రోజుల్లో ఇలాంటి సినిమాలు చేసేవాళ్ళు ఎవరు ఉండరు. ఇందులో రొమాన్సులు తక్కువ, వల్గారిటీలు తక్కువ, ఏమీ లేవు. దేశం కోసం ప్రజలందరూ చూడాలని, దేశభక్తి చాటుకోవాలని ఒక గొప్ప ధ్యేయంతో సంకల్పంతో సినిమా తీస్తే ఎవడెవడో వచ్చి రకరకాలుగా మారుతున్నాడు. దయచేసి ఒక్కసారి ఈ సినిమా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దేశం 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 అంతే. ఎందుకంటే ఈ రోజుల్లో ఉద్యోగాలు లేక ఎంతోమంది అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళందరూ బాధ, వాళ్ళ బాధను చూసి ఈ సినిమా చేశాడు అతను. కాబట్టి దయచేసి ఒక్కసారి ఈ సినిమా చూడండి. ఖచ్చితంగా మీకు కూడా దేశభక్తి రావాలన్నా, ఈ దేశంలో మీరు బతకాలన్నా ఈ సినిమా చూడాలంతే. ఈ సినిమా రేపటికల్లా 1000 కోట్లు పక్కా అంతే. ఈ సినిమాని ఎవడు ఆపలేడు, ఆడని లేడు, అడ్డు పడలేడు, ఎవడి వల్ల కాదంతే.
సెకండ్ హాఫ్ అంతా డల్గా ఉంది, హీరోయిన్ కి స్కోప్ లేదు అంటున్నారు.
ఓకే, ఎవడు చెప్పింది? ఒట్టి మాటలయ్యే. ఈ సినిమాలో సెకండ్ హాఫే కాదు, ఫస్ట్ హాఫే కాదు, అందరికీ ఎవరెవరు పాత్రలు తగ్గట్టు వాళ్ళకి న్యాయం చేశారు. అందరూ వాళ్ళ క్యారెక్టర్లు తగ్గట్టు వాళ్ళు పోయారంతే. ప్రకాష్ రాజ్ గారు కానీ హీరోయిన్ కానీ ఏంది
బేబీ మూవీలో ఉన్నంత దీంట్లో లేదంట.
అది కరెక్ట్. దేనికంటే ఇది బేబీ సినిమా లాంటి వరస్ట్ సినిమా కాదు, వల్గారిటీ సినిమా కాదు, ఇది ఒక రొమాంటిక్ బి గ్రేడ్ కంటెంట్ కాదు, ఇది ఒక దేశానికి సంబంధించిన సినిమా.
ట్రైలర్లో చూపించిన
సరే, ట్రైలర్లో ఏంటంటే బూతులు రకరకాలు పెట్టారు. తర్వాత అతను ఆలోచన చేసి ఎలాగైనా సరే ఇది దేశం కోసం చేస్తున్నామని, దేశభక్తి చాటుకోవాలని ఆ సీన్లు మొత్తం లేపేశారంతే. ఈ సినిమాలో వల్గారిటీ లేదంతే. ఇది ఒక దేశానికి సంబంధించిన సినిమా. ఏ బ్లాక్ లేదు, బి బ్లాక్ లేదు, సి బ్లాక్ లేదు, అంత దేశభక్తి కోసం చేశాడు ఈ సినిమా. మీరు మనుషులైతే, మీకు మానవత్వం ఉంటే ఒక్కసారి ఈ సినిమా చూడండి.
60,000 కోట్ల
ఖచ్చితంగా 1000 కోట్లు పక్కా ఈ సినిమా గ్యారంటీ.
1000 కోట్లు.
దీన్ని ఎవడు ఆపలేడు, ఆడనివ్వు లేడు, అడ్డు పడలేడు, రాలేడు. ఇలాంటి సినిమా ఇంకా రాదు, రాలేదు, రాకూడదంతే.
ఓకే, ఫైనల్ గా రేటింగ్ చెప్పినాను.
5కి 5, 10కి 10, 100కి 100, 1000కి 1000, 1,00,000కి 1,00,000.
ఓకే.
Jack సినిమా ఎవడైతే బాగలేదంటాడో వాడొక జాకో.
Okay brother.